Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఇప్పుడే బర్రెలుగా వచ్చాను. వెళ్ళొచ్చినప్పుడు బాగా తలస్నానం చేసేసాను, ఎందుకంటే వేడి కదా, ఎండకి వెళ్ళేసరికి బా సంపించింది. నాతో పాటు నా బర్రెలు కూడా బాగా ఆయాసపడిపోయాయి చూడండి. ఏంటంటే ఇవి నీడకు ఉన్నాయి కదా ఎన్ని రోజులు, సో అందుకోసం ఇవి కూడా బాగా ఎండకు వచ్చేసరికి ఫూ ఫూ అంటున్నాయి చూడండి, ఎట్టా గస వచ్చినాయో. సో మొత్తానికి అయితే దిగ్విజయంగా అయితే ఫస్ట్ రోజు అయితే కంప్లీట్ చేశాను. మొత్తానికి అయితే తోలుకొని వెళ్ళొచ్చాను. కానీ ఏంటంటే ఎక్కువ మేయలేదు, ఎందుకంటే అప్పటికే వాటికి ఎండకు ఉబ్బు పదకొండు నుంచి ఇంటి దాబట్టేసినాయి. దారుణ అంటే దారుణంగా ఎండ పెడుతుంది ఫ్రెండ్స్. పెడితే దారుణంగా వానలు పడతాయి, లేదంటే దారుణంగా ఎండలు పెడతాయి మనకెళ్ళి. సో ఏం చేసినా దారుణంగా ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇది బాగా మేసింది ఫ్రెండ్స్, ఇదైతే బాగా మేసింది. అదైతే ఇంకా పూర్తిగా మేయలే, దానికి ఇంకా కొంచెం కాలి కలుపుంది. సో వీటికైతే నేను వచ్చేసరికి సుబ్బు వట్టిగా డేసి పెట్టింది. చిన్నపిల్ల చూడండి ఎట్ట ఎండకెట్ట ఎట్ట బుస్స కొడుతుంది చూడండి. ఇది వచ్చిందే అది వచ్చింది అనమాట. ఇలా అయితే రాకుండా ఫ్రెండ్స్, అందుకోసం దీని దొరకం పోయినా. అవి చూడండి ఎట్ట పోతున్నాయో చూడండి, గస వస్తున్నాయి ఫ్రెండ్స్. జస్ట్ వచ్చి ఎంత పది నిమిషాలు పదిహేను నిమిషాలు. సో వచ్చేసిన స్నానం చేసిన. సో ఇప్పుడు నేను సుబ్బు కొన్ని కొన్ని పనులు చెప్పినాను, చేసిందో లేదో చూద్దాం. ఇటుకి నీళ్ళు పెట్టమని నీళ్ళు పెట్టినా అనేది. సో ఓకే, పారుతున్నాయి నీళ్ళు అయితే పారుతున్నాయి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఇవేంటో చచ్చిపోతున్నట్టున్నాయి, అందుకోసం నీళ్ళు పెట్టమని. నీళ్ళు పెట్టేసి రేపు ఎల్లుండి మందు చల్లినామంటే అది బాగా మందు చల్లితే బాగా తొందరగా వచ్చాయి ఫ్రెండ్స్ మనకు. కాబట్టి ఖచ్చితంగా మందు చల్లాల్సిందే, తగ్గేదేలే. గడ్డి బాగా పెంచుకోవాలా. టెక్నిక్ తెలియక రెండు రోజులు బాగా కష్టమైనా ఫ్రెండ్స్ బరగొడ్లు ఇప్పనికి. సో ఫైనల్గా అయితే దాని టెక్నిక్ అయితే తెలిసింది. ఇంకా రేపు నుంచి రోజు డైలీ నేను బరగొడ్లు ఇప్పుకొని వెళ్ళడమే. పొద్దున్నే వెళ్ళేసి ఈ పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో తీసుకున్నామా, హ్యాపీగా ఉన్నామా, కష్టపడినామా. కానీ ఏంటంటే ఏంటో ఫ్రెండ్స్ అన్నీ బాగున్నాయి అన్నప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది. సో మొత్తానికి అయితే నా మొబైల్ అయిపోయింది. ఇప్పుడైతే అంకనే మొబైల్ తెచ్చుకున్నాము. వాడైతే వాడు ఫ్రీ ఫైర్ పిచ్చాడు, వానికి ఫ్రీ ఫైర్ లేకపోతే వాడు మనకు బువ్వ లేకపోతే ఎట్టుంటాం, వాడు ఫ్రీ ఫైర్ లేకపోతే అట్టుంటాడు. సో మొత్తానికైతే అడిగేశాను. నా దా కర్మగాలు ఏంటంటే నా మొబైల్కు అదేంటంటే శాంసంగ్ ఎస్ ట్వంటీ అనమాట. సో దాని స్క్రీన్ పైన పదకొండు వేలు అంట.
మనకైతే ఒక ఐదు వేలు మన పాలలకు అవుతుంది. పాలలకు వచ్చినది అంటే పోయిన నెల మన పాల బిల్లు మొత్తం పోస్తున్నాం కదా, వాళ్ళందరికీ కలిపి పోయగా మన ఇంట్లో ఖర్చులు పోను ఐదు వేలు అయితే మిగిలింది. సో ఐదు వేలకు తోడు మా మీకు తెలిసిందే కదా మన బంకు మామలే, బంకు మామని అయితే అడిగాను పదకొండు ఒక ఆరు వేలు అడిగాను. సో మామ ఆరు వేలు ఇచ్చినట్టే మొత్తం తీసుకుని వెళ్ళి నంద్యాలకు వెళ్ళాల. మళ్ళీ ఇక్కడి నుంచి వంద కిలోమీటర్లు జర్నీ. బా ఆలగడ్డలో లేదు ఫ్రెండ్స్ శాంసంగ్ అది గెల స్టోరు. సో నంద్యాలకు వెళ్ళాలి. నంద్యాలకు వెళ్ళి మళ్ళీ ఒక రోజుల్లో వేస్ట్ అంతే ఫ్రెండ్స్. అన్నీ బాగానే అనుకుంటే ఏదో ఒకటి అవుతుంది, చేద్దాంలేండి ఏదైతే అన్నీ మన మంచి కనుక. సో మొత్తానికి అయితే మామని అడిగాను, మామ రెండు రోజులు మూడు రోజులు టైం చెప్పాడు. సో ఆ మామ మూడు రోజులు అంటే నెలకి ఇస్తలే మామ, ఈ నెల పాల బిల్లు వచ్చినప్పుడు ఇస్తాను నీకు రెండు వందలు వడ్డేసి ఇస్తలే అని చెప్పాను. సరేలే ఆలోచించి రెండు మూడు రోజులు చెప్తారన్నాడు. చూద్దాం ఏమంటాడేమో. మొత్తానికి అయితే అలా అలా ఏదో అడ్జస్ట్ అయ్యి బతకాల్సిందే ఫ్రెండ్స్, ఏం లేదు తప్పదు. సో ఇక్కడ ఇవి అయితే మన కోళ్ళు అనమాట. సో అవి మన కోళ్ళు. సో ఒక్క కోడి కాస్త ప్రస్తుతానికి మూడు కోళ్ళు అని చేసింది. నెక్స్ట్ ఈత బాగా ఇంత ఫస్ట్ నెక్స్ట్ నెక్స్ట్ ఈత నాకు తెలిసి దా పది పన్నెండు పిల్లలు ఉండొచ్చు. ఎందుకంటే మన ఇంటికాడ ఫస్ట్ కో ఈత కదా, ఫస్ట్ పిల్లలు ఏదైనా సరే మన ఇంటికాడకి వచ్చినప్పుడు రెండు మూడే ఇంతాయి ఫ్రెండ్స్. సో ఇదేదో కొంచెం బెర్స పిల్ల ఉన్నట్టుంది ఫ్రెండ్స్, తోక గీకంతా. అవి రెండు మామూలు నాటు ఉండే కానీ ఇది కొంచెం బెర్స ఉన్నట్టుంది. మోటార్ అయితే వేసాను, పైన నీళ్ళు అవి ఉండే. అది చూడండి రెండు బరగోడ్ల మధ్య నిద్ర అవుతుంది, దానికి కోవ పట్టింది బాగా. సో వాటి తర్వాత ఏంటంటే ఇక్కడ మన పని పిల్ల ఏదో చేస్తుంది. ఏంటే పని పిల్ల ఏం చేస్తున్నావు? ఇంకా సర్దుకో, ఏ దాని కిందనో దానిపైన సర్దుకో, మళ్ళీ ఎందుకు మూటే కడుతున్నావు? ఈడ పెట్టి దాని కిందనో దాని కిందనో పెట్టేసుకోవచ్చు కదా, ఇంకా మళ్ళీ ఎందుకు సర్దుతున్నావు? సో నీట్గా అయితే ఇల్లు సర్దుకుంటుంది. పొద్దున్నే నేను బర్రెలకి వెళ్ళే లోపల అవి పెట్టేసామంట, నేను హనుమంత్ ఇద్దరం కలిసి పెట్టేసినాం. బోగులు, స్టాండు, బండలు సతాయించింది ఫ్రెండ్స్, అందుకోసమే పెట్టేసినాం, ఎటైనా వాడుకుంటుంది లేని. బా వచ్చిందిరా నాయన, అసలైన పని పిల్లరా నాయన, పని చేయనికే పుట్టిందిరా పని పిల్ల. అవునే ఓయ్
చేయకుంటే ఎవరు చేస్తారు? పని చేయకుంటే ఎవరు చేస్తారు అంటున్నా. నువ్వు వచ్చాక నేను పనులన్నీ చేసినా లేదా?
నా పనులా? ఏది ఏది మొఖం తిప్పిట్టా?
చేయలే చేయలే.
నా పనులన్నీ చేసినావు నిజంగా.
నువ్వు చెప్పినట్టు అన్ని చేసినా చేయలేదా? గడ్డికి నీళ్ళేమన్నావు, నీళ్ళు వేసిన. సంగటి పోయి వేసిన, పేడెత్తమన్నావు.
సంగటి పోయిందంటే నీళ్ళు పెట్టినావా? పోయిందా?
వేస్తాను. నిన్న కూడా ఉలుకు పడేమన్నాడు, నేను ఏమన్నానా?
ఎప్పుడు వేసేది? మధ్యాహ్నం పెట్టాలి అని చెప్పిన టైం ఉంటే ఎప్పుడు కొని దాచిపెట్టుకుంది చూడండి. మళ్ళీ ఇవి ఎందుకు కొనిందో ఇవి.
ఏ చట్నీ ఏదో పాలు పిల్లలకు ఉంటాయి నాకు లేకుండా
ఎవరికి?
ముందుగానికి దాముగానికి
అబ్బో, నందుగానికి దామగాని కోసం కొన్నావు. చూశారా, విన్నారా? నందుగానికి దాముగానికి పనికొచ్చాయని కొనిందంట ఈ బోకులు. పోనీ అస్సమ్మ కూతురుకు అస్సమ్మ కొడుకు పనికొచ్చాయని కొనలేకపోయినావా? అవునే,
అన్నీ కట్నం ఇచ్చండి.
ఆయన్ని కొడుకు కూతురుకు పనికొచ్చాయని కొనలేకపోయినావా?
ఒక్కొక్కటి బాగుండేది. ఏంటికి అవి అంటే చూడు ఎంత బాగుండే. అన్నీ కడిగేసి సంచిలేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్, అందుకే ఎంత బాగుంది. అన్నీ కడిగి సంచులకేసి పెట్టుకున్నా, మళ్ళీ అన్నీ కడిగేసేయాలి. ఏమన్నా కొనుక్కో ఫ్రెండ్స్, ఎందుకు అవి ఏంటికయ్యి అంటుంటాడు ఫ్రెండ్స్. ఏం కొనుక్కోనేడు నన్ను.
అంతే మరి. ఏంటంట షోకేస్ పెట్టినకే
సోకేజ్
ఏంటి? మనం ఉండేది ఇద్దరము, మన ఇద్దరికి అన్ని ప్లేట్లా?
నువ్వు ఇంటికాడ మొన్న చూడు లావణ్య ఏమనిందో, పిన్ని ఈసారి మాత్రం ప్లేట్లు కొనిపెట్టుకు పిన్ని దండిగా అనింది.
దుర్గానైనా ఫోన్ చేసి రమ్మనకూడదు.
పిన్ని ఈసారి ఏమన్నా కానీ ఈసారి వచ్చాక కూడా ప్లేట్లు దండి కొని పెట్టుకో పిన్ని నువ్వు అనింది.
అవునే, దుర్గను నేను ఫోన్ చేసి పిలిచొద్దు,
దగ్గర పనులు అతను నీకు ఏడొస్తారు, ఏం చేయాలి దొరకచ్చు.
ఉండిపోతుంది రెండు రోజులు.
లాస్ట్ పెట్టేది మేలబ్బా,
ఆ చేపల చెరువు మనం ఎప్పుడంటే అప్పుడు వాడతాం కాబట్టి దాన్ని పక్కన పెట్టుక, దానిపైన మళ్ళీ బేరుతున్నావు.
అందుకే దాన్ని బయట పెట్టినా. అవసరం తీసుకుంటా, ఎన్ని అవసరం లేదు కాబట్టి సంచిలో వేస్తా.
అవసరం వచ్చాలి, లేకపోతే అందుకని క్యారీ దాంట్లో వేసి పంపించచ్చు కదా.
ఏ దాంట్లో ఇంత పెద్ద దాంట్లోనా?
దానిలో
వా,
స్టీల్ దాంట్లో తినాలా, ప్లాస్టిక్ దాంట్లో కంటే కూడా.
ఇంత పెద్ద దాంట్లో పిల్లలు అందుకానికి
ఏం పుట్టుంది కదా అంతే.
ఎట్లా పెట్టారంటే మేడమ్మా ఏమరా తిన్నీగా వచ్చి మేడం రా అంటారు మేడం.
అవును మేడం తింటాను నేను అనాలా. వాడు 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 పెరిగేటోడు, వాడు బాగా పెరుగుతాడు, బాగా పెడితే వానికి అన్నీ. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈమె సర్దుతూనే ఉంది. నాకైతే నా సెల్ అయితే
చెల్లు నాకు తెలుసు అక్కడ ఉంది.
ఇంకేమైనా సంచి ఉందా లేకపోతే అయిపోయినాయా?
అదొక్క సంచి బొమ్మ సంచి.
దాన్ని కూడా ఏమైనా సర్దేసితే దరిద్రం పోదు. మళ్ళీ అన్న బో బోకులు పెట్టింది సంచిలో. నాకైతే కిచెన్లో ఎట్లా వేయించుకోవాలని ఫ్రెండ్ ఫ్రెండ్స్, ఇలా యూ ఆకారం వేయించుకోవాలని, ఇలా యూ ఆకారం వేయించుకుంటే సెల్ఫ్లు బాగుంటాయని. కానీ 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 టైం వస్తుంది, అన్నింటిలోకి టైం వస్తుంది. బో మళ్ళీ నీకు కుక్కర్ కూడా ఉంది, పని చేస్తుంది నీ కుక్కరు.
మా కుక్కర్ అంటే పని చేయదు, నువ్వే దాంట్లో వండుకునే ఉండవు.
వద్దులే అవసరంలే. కానీ
కుక్కర్లో వండ కుక్కర్లో వండాకు. ఈ పాలు నువ్వు రాత్రత కానీ చేసినావు అనుకోడా,
నేను రోజు రోజు వేయకూడదంటే నువ్వు తీసి ఆడ పెట్టాలి ఆ టయానికి.
అన్నీ కడిగి పెట్టుకుంటుంది. నిదానంగా నిమ్మలంగా తీసుకోవాలి, అన్నీ ఉదర బదులు గుద్దితే ఎన్నిసార్లు చేసుకోవాలా?
నేను నిదానంగా నిమ్మలం కాదు, టయానికి దో నాలుగు గంటలకు సాయంత్రం, పొద్దునీడి ఐదున్నరకు.
నువ్వే ఇల్లంతా రాత రాత చేసేది.
అదే చెప్తలే, సాయంత్రం ఐదున్నరకి పొద్దున నాలుగు గంటలకు
నువ్వు చేసిన తర్వాత పిల్లలు కూడా చేయరు.
ఆ టైంకి తీసి ఇచ్చినామంటే నేను ఏ రోతలు చేయను. ఏం చేస్తుందో ఏం కథనో.
తొందరగా సెల్ఫ్ పెట్టు, తొందరగా సెల్ఫ్ పెట్టుకుంటే ఈ పెద్ద బొక్కలన్నీ పైన అక్క మీద పెట్టేసుకుంటా.
సరే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వీడియో తీసేశారు కదా. సో అంగనగాడు ఫీల్ కానంత వరకు మనకైతే వీడియోస్ తీసుకుందాం, తర్వాత ఏదైతే అదైతే అని చెప్పి వీడియో తీస్తున్నాం అన్నమాట. వాడైతే ప్రిపేర్ బాగా ఆడేటోడు. సర్లేండి ఫ్రెండ్స్, ఏదైతే ఏముంది కానీ తొందర మా మామనైతే కొంచెం తొందరగా అర్జీ అడగాల. సో మొత్తానికి అయితే దారుణ దారుణంగా వెళ్ళిపోయింది. సో ఆ వీడియో ఏంటంటే సుబ్బు ఛానల్ ఉంది. సో అందరూ వెళ్ళి సుబ్బు అదే సురేంద్ర అదే surendraallagadda ఛానల్ ఉంది, వెళ్ళేసి చూసేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you friends. నన్నైతే నా ఛానల్ అయితే బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్, దానికైతే మీకు అందరికీ పేరు పేరున అందరికీ ప్రతి ఒక్కరికి thank you.